GVMC అధికారులు రాజకీయ నేతలకు తొత్తులుగా పనిచేస్తున్నారని విశాఖ జనసేన కార్పొరేటర్ మూర్తియాదవ్ ధ్వజమెత్తారు. లంచాలు తీసుకుని వందల కోట్ల నాలా బకాయిలు వసూలు చేయడం లేదన్నారు. అనుమతికి మించిన స్థలంలో మాజీ ఎంపీ MVV సత్యనారాయణ భవనాలు నిర్మిస్తున్నారని మూర్తియాదవ్ ఆరోపించారు. GVMC, టౌన్ ప్లానింగ్ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు.
సింహాచలం దేవస్థానం భూమి ఆనాడే ఇచ్చేసింది GVMC. అదే భూమికి ఆక్రమణదారులకి అక్రమంగా 200 కోట్ల రూపాయలు టీడీఆర్లు సర్టిఫికెట్లు వైసీపీ ప్రభుత్వం ఉన్నటువంటి ఆ నాయకులు గాని GVMC అధికారులు గాని ఈ దస్త్రాలు ఎందుకు ఇప్పటికీ కూడా బయట పెట్టడం లేదు? ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి, GVMC కమిషనర్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి ఈ టీడీఆర్లు ఇచ్చేయచ్చు అని చెప్పి కూడా ఆగ మేఘాల మీద GVMCలో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ ఉన్నతాధికారుల మీద ఒత్తిళ్లు తీసుకొచ్చి బలవంతంగా సంతకాలు పెట్టించి ఒకే భూమికి భూమితో పాటు ఆక్రమణదారులు టీడీఆర్లు ఇవ్వడం అనేది రాష్ట్ర చరిత్రలో ఎక్కడైనా ఉందా? 7 ఎకరాలు సింహాచలం దేవస్థానానికి GVMC భూమి ఇస్తే BRTS road కోసం మొన్న వేసినటువంటి టీడీఆర్లు 2 ఎకరాల 76 సెంట్లు. ఇంకా టీడీఆర్లు సర్టిఫికెట్లు మంజూరు చేయమని ఇంకొక 180 మంది వాళ్ళ అధికారుల మీద ఒత్తిళ్లు పెడతా ఉన్నారు. నాలా బకాయిలు వందల కోట్ల రూపాయల్లో ఉంటే GVMC రెవెన్యూ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు లక్షల రూపాయలు లంచాలు తీసుకుని 1000 కోట్ల రూపాయలు పైగా ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టారంటే సర్వే నంబర్ 58, 59లో 7 ఎకరాల భూమికే నాలా వేశారు. MVV సత్యనారాయణ కట్టిన వెంచరు 9 ఎకరాల 56 సెంట్లలో అక్కడ పెద్ద బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపట్టారు. మిగతా 2 ఎకరాల 56 సెంట్లకి నాలా పన్ను విధించలేదా? ప్రభుత్వ భూమిని MVV కబ్జా చేశాడా? ఇవన్నీ చూడకుండానే GVMC అధికారులు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా ఇచ్చేశారు. 10,000 నుంచి 15,000 పైగా బిల్డింగ్లకి ఇవాళ మార్టిగేజ్లు ఉన్నాయి. ఇన్ని లక్షల SFT ఏదైతే GVMCకి తాకట్లో ఉన్నాయో అవి ఎందుకు GVMC అధికారులు స్వాధీనపరచుకోవట్లేదు? 43 సంవత్సరాల నుంచి కబ్జాలు ఉన్నటువంటి వైసీపీ నేతలు కబ్జాలు ఉన్నటువంటి వేమన మందిరాన్ని రిలీజ్ చేసేసి మళ్లీ కబ్జాదారులకు అప్పగించారు.